ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. గత కొన్ని రోజులుగా వేసవి ఎండల వేడితో ప్రజలు సతమతమవుతున్న వేళ మారిన వాతావరణం కాస్త ఉపశమనం కలిగించింది. తెలంగాణ కోస్తా, మహారాష్ట్ర మీదుగా ఉపరితల ఆవర్తనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం చల్లబడిందని చెప్పుకోవచ్చు. ఈ ఉపరితల ఆవర్తన ద్రోణి కారణంగా ఉమ్మడి మహబూబ్ నగర్, కామారెడ్డితో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. అలాగే దీని ప్రభావంతో పలు జిల్లాల్లో చల్లని వాతావరణం కూడా నెలకొంది. మరోపక్క మారిన వాతావరణం కారణంగా మరికాసేపట్లో తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాలతో పాటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా వర్షం కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అంచనా వేసింది. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు, కొన్ని చోట్ల మబ్బుల వర్షం కురిసే అవకాశం ఉంది. మరోపక్క జగిత్యాల, కరీంనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, మెదక్ తదితర జిల్లాల్లో 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులతో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే సూచనలున్నాయి. ఒడిశా నుంచి కొమారిన్ వరకు విస్తరించిన ఉపరితల ద్రోణితో పాటు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఏర్పడిన తుఫాన్ ఆవర్తనం ప్రభావంతో వాతావరణంలో వచ్చిన మార్పుల నేపథ్యంలో తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో రానున్న 3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం భిన్నంగా ఉండబోతోందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ ఓ ప్రకటనలో వెల్లడించారు. నిన్న ఇవాళ ఉష్ణోగ్రతలు 40 సెంటీగ్రేడ్స్ లోపే పరిమితమైనట్లుగా పేర్కొన్నారు. రానున్న 3 రోజులు కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.